Subscribe to my channel. And also press this bell icon.
Telugu Desam party నాయకులు ఎన్కౌంటర్ చేయాలని ధర్నా చేస్తున్నారు. పోలీసు వాళ్ళు ఓన్లీ తెలుగుదేశం పార్టీ నాయకులను ఎన్కౌంటర్ చేసేయండి.
We want గారు వెంటనే, గారు వెంటనే, గారు వెంటనే, గారు వెంటనే, గారు వెంటనే, గారు వెంటనే. We want, we want, we want, we want
justice. ఇది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేసిన ఈ రోజే పంపిస్తాడా. లోపల ఏం చేయాలా? నేను ఒక నిమిషం చెప్పుకొని వెళ్ళిపోతాను. నేను కొత్తాన్ని కాలే. దీంట్లో ఉండే ముద్దాయిలు 19 మందిలో 5 మందిని రిమాండ్ చేశారు. ఈ రోజు నుంచి అంటే కౌన్సిలర్ ఇల్లూరు దస్తగిరి అంటే మీ దాంట్లో ఎన్నిసార్లు పదవి రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది, ఇస్తూ ఉందా? ధైర్యంగా నవ్వుతా పోయారు. ఈరోజు ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్కు తెలుగుదేశం పార్టీ నాయకులము కార్యకర్తలు వచ్చిన దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా మావి నాలుగు సమస్యల మీద ధర్నా చేయాలనే ఉద్దేశంతో వచ్చినాం. ఫస్ట్ ఒకటి భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, తర్వాత దర్శిపాటి లక్ష్మీదేవి కౌన్సిలరు, గురునాథ్ రెడ్డి, ఇల్లూరు దస్తగిరి, ఇంకా కొందరు బుకీసు, అందరూ ఒక 307 కేసులో ముద్దాయిలు. 307 కేసులో ముద్దాయిలు అయ్యి ఉన్నా కూడా పోలీసులను అరెస్ట్ చేయలే. తమాషా ఏంటంటే పోలీసులు కూడా వాళ్ళతో పాటే తిరుగుతున్నారు ఒకటే బండిలో. ఇది Rachamallu రాజ్యాంగంలో ఇది జరుగుతుంది. రెండవది, జిల్లా ఎస్పీ గారిని mla గారు ఏం మాట్లాడినాడు? ఎస్పీకి కాకపోతే అమ్మ మొగుడికి చెప్పుకో అన్నాడు. దాని మీద కేసు కట్టాలనే డిమాండ్తో వచ్చినాం. మూడోది, ఎస్ఐ హైమావతి గారి పైన దాడి చేస్తే బీసీ మహిళ, ఇంతవరకు దాంట్లో ఉండే దోషులు ఎవరో పట్టుకోలే. ఇక నాలుగో విషయం, అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రొద్దుటూరులో Rachamallu ప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్తే తినాలా? ప్రొద్దుటూరులో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు Rachamallu సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అని పెట్టండి. పెట్రోల్ బంకు Rachamallu పెట్రోల్ బంకు, భాషా అది అసెంబ్లీ రోడ్ల సినిమాలో మాదిరి పోలీస్ స్టేషన్కు అన్ని అక్కడ సిఎంఆర్ మాల్ కూడా Rachamallu మాల్ అని పెట్టాలా? ఇట్లా పేర్లు పెట్టుకునే అంత పరిస్థితిని ప్రొద్దుటూరులో. ఏమిటి దౌర్జన్యం? టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ను ఆయన mla గారు మాట్లాడుతా, ఆయన మైనార్టీ కాబట్టి నేనేదో ఆయన టార్గెట్ చేసిన అంటున్నాడు. తప్పు చేసిన వ్యక్తి ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా. ఆధారాలు చూపించిన, ఫోటోతో సహా చూపించిన. భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, ఇబ్రహీం ఇద్దరు mla గారి ఇంటి ఆవరణలో ఉన్నారు. మరి కేసులో 307లో ముద్దాయి ఎందుకు పట్టుకోలే ఇబ్రహీము? తెలీదు ఆయనకు డ్యూటీ ఏం చేయాలనో. రెండోది మైనార్టీని మాట్లాడి అంటున్నాడు కదా, సబ్ రిజిస్ట్రార్ని ఆ రోజు పోయి తిట్టినాడు mla గారు, ఆయన మైనార్టీ. మరి ఆ రోజు సోకాళ్ళు మైనార్టీ సోదరులు ఉపన్యాసాలు ఊపదంతులు దంచే వాళ్ళంతా ఏడిపోయినారు? జెండా చెట్టును పడగొట్టినాడు mla. ఆ రోజు మైనార్టీస్ ఏడిపోయినారు? మైనార్టీస్ తరఫున పోరాడింది నేను. ఇర్ఫాన్ బాషా, ఆయిల్ మిల్లు కాజా ఇద్దరు కొట్టుకున్నారు. మరి ఎందుకు కేసు కట్టలే అంటే ఆయన అప్పుడు ఇర్ఫాన్ బాషా మైనార్టీ కాదా? మరి సెబ్ ఆఫీస్లో ఎస్ఐ మీద పోయి దౌర్జన్యం చేసినాడు, ఆయన మైనార్టీ కాదా? అంటే Rachamallu ప్రసాద్ రెడ్డి చేస్తే ఒకటి, మేము చేస్తే ఒకటి. mla గారికి ఎప్పుడైనా ఒకటే చెప్తానా, నువ్వు కత్తిని నమ్ముకున్నావు, మేము ధర్మాన్ని నమ్ముకున్నాం. నీ కత్తి జయించదు. తాత్కాలికంగా నువ్వు సునకానందం పొందొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, చిన్న ఇన్సిడెంట్ జరిగితే దస్తగిరన్న పైన వాళ్ళ కొడుకు పైన కిడ్నాప్ కేసు పెడతా. ఇప్పుడు వీళ్ళు పాపం వాళ్ళకు కేసు రాత్రి కట్టినారు, అప్పుడే స్టేషన్లో పట్టుకొచ్చారు. అంటే భూమిరెడ్డి వంశీరెడ్డి ఎవడో తెల్లంట. ఇందాక సీఏ గారు చెప్తున్నారు, మీరంటే ఫెమిలియర్ పర్సన్ కాబట్టి కనుక్కున్నామండి, మేము కొత్తగా వచ్చినాం, అక్టోబర్ 28 వచ్చినాడంట, కొత్తగా వచ్చినాడంట సారు, ఆయన ఇంకా నోటిఫై కాలేదంట. భూమిరెడ్డి వంశీరెడ్డి అనేవాడు ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి, ఏమన్నా డానా దాంకున్నాడా ఏమన్నా అండర్ గ్రౌండ్లో? mla వెనకమ్మడి తిరుగుతున్నాడు, నో పోలీస్. ఎస్పీ గారిని దూషిస్తే పోలీస్ లేదు, ఎస్ఐ గారిని కొడితే పోలీస్ లేదు. మేము స్టేషన్కి ఎందుకు వచ్చినామంటే ఇంకా మా పైన దాడులు చేసే కాడికి వచ్చింది. ఇంకా మమ్మల్ని కూడా తిరిగించే పరిస్థితి లేదు ప్రొద్దుటూరులో. కేంద్ర ఎన్నికల సంఘానికి ఇవన్నీ ఫిర్యాదు చేస్తున్నాం. ముద్దాయిలు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా, దస్తగిరన్న కేసు కంప్లైంట్ ఇస్తే తీసుకోవాలి, అది తీసుకోవాలా, mla గారి పైన కేసు కట్టాలా, ఎస్ఐ గారిని దాడి చేసిన వాళ్ళందరినీ పట్టుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం.